అన్నం వండుకునేది కూడా కుండలోనే వండుకోవాలి, లేదా ఇత్తడి గిన్నెలో వండుకోవాలి. వందకి మీకు వంద మార్కులు కావాలి, జీవితంలో మోకాళ్ళ నొప్పులు, షుగరు, డయాబెటిక్ ఏవి రాకూడదు అనుకుంటే మీరు కుండలో వండుకునే ప్రయత్నం చేయండి. ఎల్పిజి స్టవ్ మీద కుండ పగలదు. మీకు ఇష్టం లేకపోతే రోజుకో కుండ పగులుతుంది, అది వేరే విషయం. ఒకవేళ మాకు కుండ కష్టము, హ్యాండ్లింగ్ చేయటం కష్టం అనుకుంటే సెకండ్ ఆప్షన్ కంచు. తొంభై ఏడు శాతం మీకు వాల్యూస్ దొరుకుతాయి. విత్తనంలో ఉన్న వాల్యూస్ అన్నీ తొంభై ఏడు శాతం. కంచు చేయి జారితే అది బ్రేక్ అయిపోద్ది. థర్డ్ ఆప్షన్ వచ్చేసి మీకు ఇత్తడి గిన్నె, తొంభై మూడు శాతం మీకు విలువలు ఉంటాయి. ఇత్తడి గిన్నెలో తొంభై మూడు శాతం. మనం ఇత్తడి గిన్నెలు సామాన్లు క్లీన్ చేసుకోవటం, కడుక్కోవటం కష్టం అని యాతన అనుకుని నలభై ఏళ్ల క్రితం అవన్నీ కూడా స్టీల్ సామాను వాడికి ఇచ్చేసి సత్తు గిన్నెలు తెచ్చుకున్నాం. ఇది దరిద్రం ఇంట్లోకి వచ్చింది. ఇప్పుడు మనం అందరం అల్యూమినియం కుక్కర్లో వండుకుంటున్నాం. దీంట్లో వండుకోవటం వల్ల మీరు ప్రకృతి వ్యవసాయం చేసి గో ఆధారిత వ్యవసాయం పాలేకర్ గారి లాగా ఈ బహురూపి విత్తనం తీసుకుని ఆ తెల్ల గిన్నెలో వండుకుంటే మీకు ముష్టి మూడు మార్కులు వస్తాయి. మీకు మూడు మార్కులు కావాలా, వంద కావాలా, తొంభై మూడు కావాలా, మీరు డిసైడ్ చేసుకోండి. అల్యూమినియం అనే దాంట్లో ఏది వండకూడదు. అల్యూమినియం అనేది భయంకరమైన మెటల్, క్యాన్సర్ రావటానికి ఉపయోగపడుతుంది. ఇది బాక్సైట్ నిల్వలు భారతదేశంలో ఎక్కువ ఉన్నాయి, కానీ అల్యూమినియం పాత్రలు మన పూర్వీకులు ఎవరు తయారు చేయలే. ఇవన్నీ బ్రిటిషర్స్, విదేశీ కంపెనీలు కుక్కర్ రూపంలో తయారు చేసి మన ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇదంతా జరిగి నలభై ఏళ్లలో ఇన్ని కార్పొరేట్ హాస్పిటల్ వచ్చేసినాయి, ఇన్ని ఏఐజీ సెంటర్లు వచ్చేసినాయి. ఈ ఇండైజెషన్కి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎసిడిక్ ఫుడ్. ఇది మీరు ఇవన్నీ సమూలంగా మార్చుకోవాలి. ఏదో ఒక వ్యవసాయం చేసి ఇలా పండించుకుంటే మాత్రం కాదు, కుండ మన కుమ్మరి సోదరులు తయారు చేసిన కుండ శ్రేష్టం. కుండ పగిలితే కుండ చేయించుకోండి, చేతి గుర్తులు వాడికి డబ్బులు వెళ్ళాలి. అట్లా మీరు కుండలో వండుకోండి. ఈ కుండలో వండిన అన్నం ఏదైతే ఉందో అన్నం ఒకవేళ మిగిలిపోతే దాంట్లో నీళ్లు పోసి రేపొద్దున ఉట్టి అన్నం తినండి, అత్యంత అద్భుతం. Hundred percent alkaline food. ఉట్టి అన్నం తినండి, ఉప్పు కూడా అక్కర్లేదు దాంట్లో. ఆ కల్చర్ ఈ రోజు కూడా శ్రీకాకుళంలో ఉంది, ఒరిస్సాలో ఉంది, వెస్ట్ బెంగాల్లో ఉంది. ఆ బెల్ట్ అంతా అది ఉంది. ఈ రోజు కూడా అన్నం అలా తింటారు. రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని నీళ్ళలో పెట్టుకుని తెల్లారి తింటారు. ఉప్పు అక్కర్లేదు, చట్నీ అక్కర్లేదు. అత్యంత అద్భుతంగా ఉంటుంది ఈ దేశీ విత్తనాలతో. ఒక్కరోజు మీరు ట్రై చేయండి కుండలో పెట్టుకుని, మీకు అన్ని ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ అన్ని, గట్ హెల్త్ అన్ని మీకు ఇంప్రూవ్ అవుతాయి.
పెద్ద పేగులో ఉన్న బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది దాంట్లో. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఈ అన్నాన్ని. ఈ గంజిని ఎక్కువ నీళ్లు పోసి వండిన గంజిని వంచిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద మగ్గ పెట్టుకుని ప్రతి ముద్దని ముప్పై రెండు సార్లు నమిలి మింగండి. ప్రతి ముద్దని ముప్పై రెండు సార్లు ముప్పై రెండు సార్లు నమలాలి. ఫోన్లు చూడొద్దు, టీవీలు చూడొద్దు, కూర్చుని నిదానంగా తినండి. మీకు ఏ జబ్బు రాదు, ఉన్న పొట్టలు కూడా కరిగిపోతాయి. ఈ గంజిని మీరు ఉదయాన్నే ఉప్పు కలుపుకోకుండా తాగండి. ఉప్పు కలుపుకోవద్దు గంజిలో, నీళ్లు కలుపుకోండి. తెల్లారికి ఇది మందంగా ఉంటుంది. ఈ గంజిని తీసినప్పుడు ఒక కుండలోకి తీయాలి. ఆ కుండ మీద పల్చటి బట్టని కప్పాలి, ప్లేట్ వేయకూడదు. దానికి గాలి వెలుతురు వెళ్ళి చక్కగా అది పులియటం వల్ల మీకు మీకు ప్రోబయోటిక్ లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా దాంట్లో ఇంప్రూవ్ అవుతుంది. ఇది మీకు పెద్ద పేగులో ఉండే బ్యాక్టీరియాకి తోడ్పాటుకి ఉపయోగపడుతుంది. ఇది అందరికీ గట్ హెల్త్ తగ్గిపోతుంది. గట్ హెల్త్ తగ్గిపోతే మన ఆరోగ్యం బాగుపడదు.